ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి సంక్రాంతి పండగ శుభాకాంక్షలను హృదయపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. దైనందిన జీవితంలో పేద మధ్యతరగతి వర్గాలకు సంబంధించినటువంటి నిత్యావసర వస్తువులేవి. ఈ మద్యం నిత్యావసర వస్తువుని చేసినాడు. నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్నారు, కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్నారు, గోవా నుంచి తెప్పిస్తున్నారు, నీళ్లు కలిపి అమ్ముతున్నారు. బెల్ట్ షాపులు గ్రామ గ్రామానికి 2, 3, 4 అయినాయి. సందు సందుకు గొంతు గొంతుకు మద్యం అమ్ముతున్నారు. ఈ వస్తువులేమో మన ఇంటి ఆడబిడ్డలకు సంబంధించినటి, ఇవేమో మా బావగారికి సంబంధించిన వస్తువులు ఇవి. ఈ చంద్రబాబు నాయుడు మా అక్కగారిని మా బావగారిని ఇద్దరిని ఆర్థికంగా దోపిడీ చేస్తున్నాడు. కుటుంబ సభ్యులందరికీ భోజన వసతి అక్కగారు చూడాల. మరి బావగారి పరిస్థితి అన్నా చంద్రబాబు చంద్రన్న, ఇది నీ చంద్రన్న కానుక, సంక్రాంతి కానుక. ఎలక్షన్లప్పుడు ఏం చెప్పినావు నువ్వు? జగన్మోహన్ రెడ్డి మోసం చేస్తున్నాడు మిమ్మల్ని, మద్యం యొక్క ధరలు విపరీతంగా పెంచినాడు, నాణ్యత లేని మద్యం అమ్ముతున్నాడు, నన్ను గెలిపియండి, నాకు ఓటేయండి, నిత్యావసర వస్తువుల ధరలన్నీ మీకు తగ్గిస్తా, మద్యం ధరలు తగ్గిస్తా, నాణ్యత కలిగిన మందు అమ్ముతా, బాగా తాగండి పనుకోండి అని చెప్పినావు. ఈ బుద్ధి ఇది. సంక్రాంతి సందర్భంగా చంద్రన్న ఇచ్చిన బంపర్ ఆఫర్ కానుక ఏంటంటే రాత్రే జీవో వచ్చింది, మద్యం ధరలపై 10 రూపాయలు పెంపు. ఒకసారి మందు తాగే బావుల వైపు నుంచే ప్రశ్నిస్తూ ఉన్నా నేను. ఇదే మందు మా ప్రభుత్వంలో ఓఏబి 120 రూపాయలు ప్రజలారా, మద్యం తాగే సోదరులను అడుగుతా ఉన్నా, 120 రూపాయలు. ఈరోజు 140. దీన్ని తగ్గించడం అంటారా, పెంచడం అంటారా? నువ్వు చెప్పిన మాట ఏంది, ఈరోజు నువ్వు చేస్తూ ఉండేది ఏంది? ఈ బాటళ్ళు పేదవాడు మధ్యతరగతి వాడు రోజు 2 క్వార్టర్లు తాగినాడు అనుకో, 2 క్వార్టర్లు 300 రూపాయలు మందుకే కావాలా. ఇది మ్యార్పస్ అంటబ్బా, ఇది మా ప్రభుత్వంలో 290 రూపాయలు. ఇది మ్యార్పస్ మా ప్రభుత్వంలో 290, ఈ బుద్ధు 310 రూపాయలు. నెపోలియన్ బ్రాందీ కొరియర్, ఇది మా ప్రభుత్వంలో 230 రూపాయలు, ఈ బుద్ధు 250 రూపాయలు. ఇది ఇంపీరియల్ బ్లూ, ఇంపీరియల్ బ్లూ మా ప్రభుత్వంలో 190 ప్రజలారా, తాగే అన్నాలు అడుగుతానా, ఇప్పుడు 200 రూపాయలు ఇది.
ఇది మ్యాక్డోల్ విస్కీ, మా ప్రభుత్వంలో 190, ఈరోజు 200 రూపాయలు. ఇది మ్యాన్సనోస్ బ్రాందీ, మ్యాన్సనోస్ బ్రాందీ ఇది మా ప్రభుత్వంలో 190, 200 రూపాయలు. మరి ఈ ప్రభుత్వం ఉండాలనో లేకపోతే సంక్రాంతి సందర్భంగా భోగిమంటలు వేసి ప్రభుత్వాన్ని కాల్చాలనో ప్రజలు ఒక్కసారి విజ్ఞత కలిగిన ప్రజలు ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.